Hello friends, welcome to my channel Kavya's world vlogs. నేనైతే ఎంతో టేస్టీ అయినా తిన్న కొద్దీ తినాలనిపించే రొయ్యల బిర్యానీ రెడీ చేశానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలంటే నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, టమాటో, అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, బిర్యానీ పౌడర్. అలాగే నీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలు అనమాట. ఈ రొయ్యల్లో ముందుగా కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే బిర్యానీ మసాలా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా ఒక చెక్క వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. మనం తయారీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ బాక్స్లో నచ్చిందో లేదో ఒక చిన్న కామెంట్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి నా వీడియోస్ మొత్తం షేర్ చేయండి. అలాగే దీనికంటే ముందుగా మీరు ఎన్నిసార్లు ఈ బిర్యానీ తినుంటారు? మీకు దమ్ బిర్యానీ అంటే ఇష్టమా లేదంటే రొయ్యల బిర్యానీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు కాదు. అలాగే కుక్కర్లో నేనైతే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకొని దానిలో బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఈ రొయ్యల బిర్యానీ అనేది దమ్ చేసి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే నార్మల్ రైస్తోనే తయారు చేశాను అనమాట. ఇలా ఫ్రై అయిన మిశ్రమంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు అనేవి కొంచెం గోల్డెన్ ఫ్రై అవ్వాలన్నమాట. బాగా వాటర్ మొత్తం ఇంకిపోవాలి. అలాగే ఈలోగా మనం కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి పాలు కోసం మిక్సీ జార్లో కొబ్బరి తురుము వేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా ఫిల్టర్లో వేసుకొని బాగా ఒక స్పూన్తో అదుముకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి వేరుగా వచ్చేస్తాయి. వీటిని మనం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఈలోగా మనం ఇలా ఫ్రై అయిన రొయ్యల్లో నేనైతే అల్లం వెల్లుల్లి టమాటో పేస్ట్ను ప్రిపేర్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా దానిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్నాక మనం నేనైతే ఒక మూడు గ్లాసుల రైస్ని వాడాను. నార్మల్ రైస్ని కడిగి పెట్టుకున్నాను. ఆ రైస్ని కూడా దీనిలో వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. అలాగే కొబ్బరి పాలు పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలను కూడా వేసుకున్నాను. ఇదైతే ఒక గ్లాస్ ఉంటుందేమో బహుశా. దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకోవాలి. మూడు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసుల వాటర్ వేసుకున్నాను అనమాట. అలాగే బిర్యానీ మసాలా ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకున్నాను. నిమ్మరసం వేసుకుంటే బిర్యానీ పొడి పొడిలాడుతూ విడివిడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టేసుకున్నాను అనమాట. ఎంతో టేస్టీ అయిన వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది.
మీరు కూడా ఈ టేస్ట్ అయిన బిర్యానీని ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నా ఛానల్లో చాలా రకాల వంటల వీడియోలు పెట్టాను, మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేసుకోండి. అలాగే సరికొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. బాయ్.